నా పేరు జొన్నలగడ్డ విజయ్ కుమార్. పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో నివసిస్తా ఉన్నాను. సుమారుగా 22 సంవత్సరాల పాటు సత్తెనపల్లి నియోజకవర్గం, అలాగే పల్నాడు జిల్లాలో, అలాగే ప్రజా సమస్యల మీద అనేక పోరాటాలు చేసి వారి యొక్క సమస్యల పరిష్కారం కోసం వారి యొక్క గొంతుగా నేను పనిచేసుకుంటూ రావడం జరిగింది. ఈ క్రమంలో 2022 సంవత్సరంలో ఎంఏ ఎకనామిక్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సత్తెనపల్లిలో 5 సంవత్సరాల పాటు కాలేజీలో, జూనియర్ కాలేజీ కానీ డిగ్రీ కాలేజీ కానీ లెక్చరర్గా పనిచేసి ఎంతోమంది విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్ది సమాజానికి అందించడం జరిగింది. ఆ విధంగా ఒక పక్క లెక్చరర్గా చేస్తూనే ప్రముఖ దినపత్రిక, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా ఈనాడు, ఈటీవీ అవకాశం రావడంతో సుమారుగా 12-13 సంవత్సరాల పాటు సేవలు అందించడం జరిగింది. పాత్రికేయుడిగా పనిచేసే క్రమంలో ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటం, అలాగే ప్రజా వ్యతిరేక విధానాల మీద అనేక కథనాలు రాసి ప్రజల్ని చైతన్యవంతులు చేసే విధంగా నేను ప్రయత్నం చేయడం జరిగింది. ఈ యొక్క పాత్రికేయుడిగా పనిచేసే క్రమంలోనే 2015లో గుంటూరు లా కాలేజీలో ఎల్ఎల్బి కంప్లీట్ చేసి ప్రస్తుతం సత్తెనపల్లి న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు కావస్తున్నప్పటికీ కూడా నేటికి సమాజంలో చాలామంది దుర్భర జీవితాన్ని గడుపుతా ఉన్నారు. స్పెషల్గా బహుజనులు దుర్భర జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. వారికి సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా సమానత్వాన్ని తీసుకురావడం కోసం నేను ఈ రాజకీయాల్లో రావడం జరిగింది. ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్ఫూర్తిని తీసుకొని ఈ యొక్క రాజకీయాల్లో రావడం జరిగింది. రాజకీయాల్లోకి వచ్చి గత ప్రభుత్వంలో, అంటే వైసీపీ ప్రభుత్వంలో సత్తెనపల్లి మండలం రెంటపాళ్ల గ్రామంలో మద్యం దుకాణం ఊరికి చివరి ఎక్కడో ఉందని చెప్పేసి అని, ఆదాయం రావట్లేదని చెప్పేసి అని ఆ యొక్క మద్యం దుకాణాన్ని ఎస్సీ కాలనీలో నివసించే చోట జనాల మధ్యలో ఏర్పాటు చేయాలని చెప్పేసి అని ఒక కుటిల ప్రయత్నం చేసిన సందర్భంలో ఎక్కడైతే మద్యం షాపు గతంలో ఉందో అక్కడే ఉంచాలని చెప్పేసి అని దాని మీద సత్తెనపల్లిలో ఆ ప్రభుత్వ కార్యాలయం వద్ద ధర్నాలు చేసి ఆ ధర్నాకు అధికారులు స్పందించి ఆ మద్యం దుకాణాన్ని మార్చే ప్రయత్నాన్ని విరమించుకోవడం జరిగింది. అదేవిధంగా అదే గ్రామంలో దళిత యువ రైతులు 2 ఎకరాలు సాగు చేసుకుంటా ఉన్నారు ప్రభుత్వం యొక్క పోరంబోకు స్థలాన్ని. అంటే సుమారుగా 45 సంవత్సరాల పాటు సాగు చేసుకుంటా ఉంటే గత ప్రభుత్వంలో ఆ యొక్క ప్రభుత్వం తీసుకోవాలని చెప్పేసి నోటీసులు ఇస్తే దాని మీద కూడా పోరాటం చేసి ఆ యొక్క పొలాన్ని ప్రభుత్వం తీసుకోకుండా వాటిని తిరిగి ఆ యువ రైతులే సాగు చేసుకుంటా ఉన్నారు ప్రస్తుతం. ఈ విధంగా సత్తెనపల్లి నియోజకవర్గంలో అనేక పోరాటాలు చేయడం జరిగింది. అంటే ఒక పక్క లెక్చరర్గా సమాజానికి కావలసిన ఉత్తమ పౌరులను తీర్చిదిద్దడం, ఒక పాత్రికేయుడిగా ప్రజల యొక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటం, ప్రజలను చైతన్యవంతులు చేయటం ఒక పాత్రికేయుడిగా నా యొక్క కర్తవ్యాన్ని నిర్వహించడం జరిగింది. ఒక న్యాయవాదిగా కక్షిదారులకు సత్వరమే న్యాయ సహాయం చేయడానికి నా వంతుగా ప్రయత్నం చేయడం జరిగింది. అదేవిధంగా ఇవన్నీ కూడా సిస్టమ్ బయట ఉండటం వల్ల, నా యొక్క పరిమితి తక్కువగా ఉండటం వల్ల, అందుకని సిస్టమ్ లోపల అంటే అధికార భాగస్వామ్యం అయినట్లయితే ఈ యొక్క సమస్యల్ని ప్రజల యొక్క మరింత సేవ చేసుకునే ఉద్దేశంతో రాజకీయాలు రావడం జరిగింది. 2024 సార్వత్రిక ఎన్నికల్లో సత్తెనపల్లిలో జై భీమరావు భారత్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా నేను పోటీ చేసి ప్రధాన పార్టీ ధీటుగా నేను ఎన్నికల ప్రచారం చేయడం జరిగింది. ఆ యొక్క ప్రచారంలో ఎంత ప్రచారం చేశానంటే, చిన్న మచ్చుకు ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే సత్తెనపల్లి మండలం ఎన్నాదేవి గ్రామంలో ఒకే గ్రామంలో చనిపోయిన వ్యక్తుల యొక్క పేర్లు వందల సంఖ్యలో ఉన్న వాటిని తొలగించకుండా అంతే ఆ యొక్క ఓటర్ లిస్టులో వాళ్ళ పేర్లు ఉంచడం జరిగింది. ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న క్రమంలో ఆ పేర్లు తొలగించాలని చెప్పేసి అని వినూత్నంగా అధికారుల దృష్టికి తీసుకెళ్లేందుకు నేను శ్మశానంలో ఎన్నికల ప్రచారం చేయడం జరిగింది. మీరు చనిపోయినప్పటికి కూడా మీ ఓటు ఇంకా ఓటర్ల జాబితాలో ఉన్నాయి, రేపు జరుగుతున్న ఎలక్షన్లో మీరు మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పేసి అని ప్రతి సమాధి మీద పాంప్లెట్ ఇస్తూ నాకు ఓటు వేయాలని చెప్పేసి నేను ఎన్నికల ప్రచారం చేయడం జరిగింది. ఆ యొక్క ఎన్నికల ప్రచారానికి రాష్ట్రంలోతో పాటుగా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కూడా స్పందించి దాని మీద విచారణ చేపట్టడం జరిగింది. ఈ విధంగా అనేక పోరాటాలు చేయడం జరిగింది. మరింత ప్రతిపక్ష పాత్ర పోషించాల్సి ఉంది. ఒక పక్క రాజకీయ నాయకుడిగానే ఉంటూనే మరొక పక్క సోషల్ మీడియా ద్వారా సమాచారాన్ని వీలైనంత ఎక్కువగా ప్రజలకు చేరవేసేందుకు సోషల్ మీడియా బాగా వేదికగా తయారైంది. సో అందుకని నేను కూడా సోషల్ మీడియా వేదికగానే నేను త్వరలోనే JVK NEWS అని చెప్పేసి అని ఒక యూట్యూబ్ ఛానల్ని ప్రారంభిస్తున్నాను. ఇప్పటి వరకు ఏ విధంగా అయితే ప్రజా సమస్యల మీద అడ్రస్ చేసుకుంటూ వచ్చానో అదే విధంగా ఈ యొక్క JVK NEWS ఛానల్లో కూడా అదే ప్రజా సమస్యలను అడ్రస్ చేసుకుంటూనే అలాగే ప్రజలను చైతన్యవంతులు చేస్తూ ఈ యొక్క JVK NEWS అనేది ఒక నూతన వరవడిగా సృష్టించబోతా ఉంది. ఈ యొక్క JVK NEWS ద్వారా ప్రతి అక్షరం కూడా సామాన్యుడి పక్షంగా నిలుస్తూ ఉంది.
ప్రతి అక్షరం, ప్రతి కార్యక్రమం, ప్రతి ఒక్క అంశం కూడా ప్రజలను చైతన్యవంతులు చేస్తాం. సామాన్యుడి పక్షం నిలబడతాం. సామాన్యుడికి అందుబాటులో ఉండే విధంగా, సామాన్యుడి పక్షంగా, సామాన్యుల్ని చైతన్యవంతులు చేసే విధంగా నా యొక్క JVK NEWS ఉండబోతా ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క JVK NEWSని కూడా ఆదరించండి. ప్రజా సమస్యల కోసం, ప్రజల యొక్క గొంతుకై నేను మీ ముందుకు వస్తూ ఉన్నాను. నన్ను ఆదరించండి.